అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి మనం మాట్లాడుకుందామండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేవి చాలా రన్నింగ్లో ఉన్నాయి కదా. ప్రతి శారీకి కూడా అంటే తక్కువ శారీ ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొనుక్కున్న శారీకి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయించుకుంటున్నారు కదా. ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి అసలు మనం మనం కొనుక్కోవాలి అంటే మనకి ఏమేం టాపిక్స్ అనేవి కావాలి అని చెప్పి నేను ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. అంటే ఎంబ్రాయిడరీ మిషన్ కొనుక్కుంటే మనకు లాభమా లాసా అనేది ప్రతి ఒక్కటి కూడా షేర్ చేస్తాను. ఎవరైనా ఎంబ్రాయిడరీ మిషన్స్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మంచి ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ ఏంటి అనేసి అంటే ఎంబ్రాయిడరీ మిషన్ అనేది చాలామంది యాడ్స్ అనేవి వస్తున్నాయి కదా మనకి బయట. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా యాడ్స్ అనేవి బాగా ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఈ మిషన్ అనేది తీసుకోండి, తీసుకోవడం వల్ల మీకు అంటే ఈ జాక్ మిషన్ ఫ్రీ, లేదంటే డెమో ఇస్తాము మేము వచ్చి ఫ్రీగా డెమో చెప్తాము, లేకపోతే ఈ మిషన్ ఇప్పుడు దసరాకి ఆఫర్ పెట్టాము, లేకపోతే అప్పుడు ఆఫర్ పెట్టాము అని చెప్పి చాలామంది అంటే నెలకి లక్ష రూపాయలు వస్తాయి, లక్ష యాభై వేలు వస్తాయి తీసేసుకోండి, లేదంటే మీకు ఒకవేళ మీరు మీకు అమౌంట్ అనేది లేకపోతే బ్యాంక్ లోన్ అనేది ఇస్తారు, మీరు బ్యాంక్ లోన్ ద్వారా తీసేసుకోండి అని చెప్పి చాలా ఆఫర్స్ అయితే వస్తున్నాయండి. ఓకేనా, ఇవన్నీ కరెక్టే. కాకపోతే మనం ఒకవేళ ఎవరై ఏదైనా మిషన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఏం ఆలోచించుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. నిజంగా మనకి లక్ష లక్ష యాభై వేలు అనేవి ప్రాఫిట్ వస్తుందా లేదా అనేది కూడా చెప్తాను. అసలు మనకి అంటే ఈ మిషన్ ఒకవేళ ఇప్పుడు ఈ మిషన్స్ అనేవి స్టార్టింగ్ వచ్చేసరికి లక్ష రూపాయల నుంచి ఉన్నాయండి. లక్ష రూపాయల నుంచి ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అలా ఉన్నాయి కదా. ఇవి ఎలా ఎవరు తీసుకుంటే యూజ్ అవుతుంది అనేది చూద్దాం. ముందు ఎవరు తీసుకుంటే యూజ్ అవుతుంది అంటే టైలరింగ్ షాప్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటే యూజ్ అవుతుంది. ఎందుకంటే టైలరింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి దగ్గరికి కస్టమర్స్ ఎక్కువ వస్తారు, అలాగే వర్కులు అనేవి చేయించుకుంటారు, మగ్గం వర్కులు కంప్యూటర్ వర్కులు అనేవి చేయించుకుంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా. అయితే ఇప్పుడు చాలామంది టైలరింగ్ చేయకుండా కూడా తీసుకుంటున్నారు కదండి. చాలామంది ఏంటంటే ఈ మిషన్ అనేది మనం తీసుకుంటే బ్యాంక్ లోన్ ఇస్తుంది కదా అని చెప్పి తీసుకుంటున్నారు కొంతమంది. కొంతమంది ఏముంది ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నాం కదా ఎంతో కొంత ప్రాఫిట్ వస్తుంది, నిజంగా ఎంత వస్తుందా అని చెప్పి ఏం చేస్తున్నారు, నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి కొనేసుకుంటున్నారండి. కొనుక్కున్న తర్వాత పరిస్థితి ఏంటి, మీకు ఎక్కడి నుంచి వస్తాయి బ్లౌజెస్ కదండి. ఓకేనా. ఎందుకనేసి అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ చెప్తున్నాను, ఇన్ని యాడ్స్ వస్తున్నాయి కదా, ఒక ఊర్లోనే ఇప్పుడు ఒకే వీధిలో వీధికి ఒకటి చొప్పున ఉందనుకోండి కంప్యూటర్ మిషన్ అనేది, మనకి ఎవరిస్తారు బ్లౌజులు, ఎక్కడి నుంచి వస్తాయండి? ఓకేనా. ఇప్పుడు మీరు మూడు వందలకి వర్క్ చేస్తానని నువ్వు ఒప్పుకున్నారనుకో, వేరే వాళ్ళు టూ హండ్రెడ్కే చేస్తానంటారు. ఎందుకంటే అవతల అవతల వీధిలో కూడా వాళ్ళు కూడా ఖాళీగానే ఉంటారు, అవును కదండి. ఎందుకంటే ఇప్పుడు మీరు నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి ఈ మిషన్ తీసుకొచ్చుకుని ఇంటి దగ్గర పెట్టుకోవాలి అంటే ఇప్పుడు ఎక్కువ, ఎందుకంటే చాలామంది కొనుక్కుంటున్నారనమాట. ఇదివరకు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే చాలా తక్కువ ఉండేవి, ఊరికొకటి అంటే చుట్టుపక్కల ఏరియాలన్నిటికి మా ఊర్లో చూసుకుంటే చుట్టుపక్కల ఏరియాలన్నింటికి ఫస్ట్ ఒక ఆవిడ పెట్టింది, తర్వాత నాది. ఓకేనండి. నేను షాప్ పెట్టాను. నాకు షాప్ పెట్టిన తర్వాత బాగానే ఉంది. చుట్టుపక్కల ఏరియాల నుంచి అన్ని ఏరియాల నుంచి నా దగ్గరకు వచ్చేవారు, కుట్టించుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా వస్తున్నారండి, కుట్టించుకుంటున్నారు. అయితే నేను ఎందుకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనేసి అంటే, ఇప్పుడు మళ్ళీ అనుకోవచ్చు, అంటే మీకు బాగానే ఉంది కదా మీరు ఎలా చెప్తున్నారు ఏంటి అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకు వీడియో షేర్ చేస్తున్నాను అనేసి అంటే, రీసెంట్గా ఒక షాప్ అనేది టైలరింగ్ షాప్ అనేది పెట్టుకున్నారు. పెట్టిన తర్వాత ఇలా మేము మిషన్ అనేది నాలుగు లక్షల యాభై వేలు ఐదు లక్షలు ఉంది, పెట్టి కొనుక్కుందాం అనుకుంటున్నాం, కొనుక్కోవచ్చా లేదా అని చెప్పి అడిగారండి. ఇప్పటికే ఆల్రెడీ మా ఊర్లో ఐదు కంప్యూటర్ వర్కులు మిషన్స్ ఉన్నవి, ఐదు మిషన్స్ ఉన్నాయండి మా ఊర్లో. అంటే మరీ అంత పెద్ద ఊరు కాదు, మరీ చిన్న ఊరు కాదు, పర్వాలేదు. అలాగని చెప్పి కంటిన్యూగా ఏమి వచ్చేవు మాకు. నాకంటే చుట్టుపక్కల ఏరియాల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి నాకు ప్రాబ్లం ఉండదు. కానీ మరి కొత్తగా పెట్టిన వాళ్ళు కదా వీళ్ళు, ఇప్పుడు వీళ్ళకి వర్క్ రావాలి అంటే ఎలా వస్తుందండి? ఇప్పుడు మాకన్నా తక్కువ చేయాలి, ఓకేనా? అంటే మేము ఇప్పుడు ఫర్ సపోజ్ నా ఫోర్ హండ్రెడ్కి చేస్తున్నామంటే వాళ్ళు త్రీ హండ్రెడ్కే చేయాలి. త్రీ హండ్రెడ్కి చేసి మీరు ఫోర్ ల్యాక్స్ పెట్టి మిషన్ అనేది ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుందండి. ఫైవ్ ల్యాక్స్ పెట్టి మిషన్ కొనుక్కుంటారు, ఓకేనా? మీరు ఒకవేళ మీరు గోల్డ్ బ్యాంక్లో పెట్టి కొనుక్కుంటారో లేకపోతే మీ ఓన్ డబ్బులు పెట్టి కొనుక్కుంటారో దానికి వడ్డీ లెక్కేసుకోవాలి కదా. పోనీ అలా అనుకుంటే లేదు, మీరు ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారనుకోండి, బ్యాంక్ లోన్ అనేది ఎంత ఉంటుంది? ఫైవ్ ల్యాక్స్ అంటే మినిమం టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది. అది మీరు కంపల్సరీగా తీయాలి. మీరు షాప్ రెంట్ అనేది కట్టాలి. ఒకవేళ ఇది ఏదైనా మిషన్ తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా షాప్ అనేది తీసుకోవాలి. షాప్ తీసుకోకుండా మీరు ఎక్కడైనా ఇంటి దగ్గర పెట్టారు అంటే మాత్రం అస్సలు రన్ అవ్వదండి, ఓకేనా? చెప్తున్నాను. అంటే జనానికి అందరికీ తెలియదు కదా, మీరు అక్కడ వర్క్ చేస్తున్నారన్న విషయం ఎవరికి తెలుస్తుందండి? మీ చుట్టుపక్కల వాళ్ళకే తెలుస్తుంది. చుట్టు చుట్టుపక్కల వాళ్ళు ప్రతిసారి కూడా బ్లౌజ్ అనేది వర్క్ చేయించుకోరు కదా. మనకి వర్క్ చేయించుకోవాలి అంటే ప్రతి ఒక్కళ్ళు నా చుట్టూ ఉన్న ఏరియాల నుంచి కూడా మన దగ్గరికి రావాలన్నమాట. అలా రావాలి అంటే మనం సెంటర్లో షాప్ చూసి పెట్టుకోవాలి. షాపు షాప్కి రెంట్ తీయాలి, మీరు బ్యాంక్ లోన్ అనేది తీయాలి, ఓకేనా? ఇంకా కస్టమర్స్ నుంచి మీకు బ్లౌజ్ బ్లౌజెస్ వచ్చినప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ఆల్రెడీ పోటీ అనేది ఎక్కువైపోయింది కదా. ఇప్పుడు మీరు ఫోర్ హండ్రెడ్కి చేస్తానంటే ఇంకొకరు త్రీ హండ్రెడ్కి చేస్తారు. అలాంటప్పుడు మీరు తక్కువ రేటుకే మీరు ఒప్పుకుని వర్క్ అనేది చేయాలి. అప్పుడు ఇవన్నీ ప్రాఫిట్, ఎంత ప్రాఫిట్ మీకు ఎక్కడి నుంచి వస్తుందండి? నిజంగా లక్ష లక్ష యాభై వేలు వచ్చేస్తుంది అనుకుంటున్నారా? రాదండి. అంటే లాస్ అవుతారనమాట. ఎందుకంటే చాలా కొంతమంది తెలియక తీసుకుంటున్నారు, కొంతమంది ఆలోచించుకోకుండా తీసుకుంటున్నారు అనమాట. నేను స్టార్టింగ్లో ఫోర్ ల్యా ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్న తీసుకోవాలి అనుకున్నప్పుడే ఉషా ఫోర్ ఫిఫ్టీ చిన్న మిషన్ అనమాట. అది తీసుకోవాలనుకున్నప్పుడే నేను చాలా ఆలోచించి తీసుకున్నాను. ఇంత పెట్టుబడి పెడుతున్నాను, మళ్ళీ ఫ్యూచర్లో ఈ మా అంటే ఈ వర్కులు అనేవి ఉంటాయా ఉండవా, లేకపోతే ఒకవేళ ఇవేంటంటే ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి, నేను స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు ఉన్నాయి, ఇప్పుడైతే లేవు, అసలు ఎవరూ కుట్టించుకోవట్లేదు ప్యాచ్ వర్క్స్ అనేవి. అన్ని ప్యాటర్న్ బ్లౌజెసే, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్గా కుట్టించుకుంటున్నారు తప్ప ప్యాచ్ ప్యాచ్ చేసే వర్కులు అనేవి అసలు లేనే లేవు, అయిపోయింది దాని మోడల్. ఇప్పుడు ఇది కూడా అంతే అవ్వచ్చు కదండి, మనకు తెలీదు, అవ్వచ్చు లేకపోతే రన్ అవ్వచ్చు, మనకు తెలీదు. దానికోసం అని చెప్పి మీరు ఐదు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి మీరు మిషన్ తీసుకుని షాప్ తీసుకుని షాప్కి అడ్వాన్స్ ఇచ్చి ఆ తర్వాత మీరు దానికి మళ్ళీ నెల నెల ఈఎంఐ కట్టుకుంటూ షాప్ రెంట్ కట్టుకుంటూ దాని మీదే మీరు తీసుకుని బతకాలి అంటే మాత్రం చాలా కష్టం అవుతుంది అనమాట. ఒకవేళ దాని మీద ఏదైనా ప్రాఫిట్ మీరు ఆలోచి ఆలోచించాలి అంటే మాత్రం లాసే అవుతారండి, లాభం అయితే కాదు. కాకపోతే ఇది ఎవరు తీసుకుంటే యూజ్ అవుతుంది అనేసి అంటే ఎవరు తీసుకుంటే యూజ్ అవుతుంది అనేది కూడా నేను షేర్ చేస్తాను. ఎక్కడ ఎక్కడ యూజ్ అవుతుంది అంటే మీ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఉన్నాయా లేదా ఫస్ట్ చూసుకోండి, చెక్ చేసుకోండి. ఒకవేళ మీ చుట్టుపక్కల ఎవరైనా ఈ మిషన్స్ అనేవి కుడుతున్నారా లేదా, కుట్టారు అనుకోండి మీరు స్కిప్ చేసేయడమే బెస్ట్ అండి. అంత పెట్టుబడి పెట్టాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలి అనుకోండి, ఏదైనా సింపుల్ వర్క్ తీసుకోండి. సింపుల్ వర్క్ తీసుకుంటే ఒక పూట పడుతుంది అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచి పెట్టేశారు, ఓకేనండి. ఫోర్ హండ్రెడ్ నుంచి పెట్టారు అనేసి అంటే ఇప్పుడు ఒక ఒక రోజు వచ్చేసరికి మనం షాప్లో చేయాలి అంటే ఒక రెండు బ్లౌజెస్ అవుతాయి అనుకోండి సింపుల్ వర్కులు. పోనీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారో ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారో, ఓ రోజుకు వెయ్యి రూపాయలు వేసుకుందాం, పోనీ ఎక్కువే వేసుకుందాం. వెయ్యి రూపాయలు వేసుకున్న నెలకి ముప్పై వేలు. అదైనా నెలంతా చేయరు కదా, సండేస్ వస్తాయి, హాలిడేస్ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఏ నెలకు ముప్పై వేల్లో మీరు రెంట్ కట్టి ఈఎంఐ కట్టి మీకు ప్రాఫిట్ ఎంత మిగులుతుంది అనేది మీరే ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా. ఇది ఎవరికి బాగా యూజ్ అవుతుంది అంటే ఎక్కువ టైలరింగ్ అనేది అంటే బాగా ఎక్కువ కస్టమర్స్ ఉన్న వాళ్ళకి, కస్టమర్స్ ఎక్కువ అంటే వాళ్ళకి సర్కిల్ అనేది ఎక్కువ ఉండి చుట్టుపక్కల ఎక్కడా కూడా టై ఈ మిషన్స్ అనేవి లేకుండా ఉన్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుందండి, ఓకేనా. ప్రాఫిట్ ఉంటుంది. లేదు మీరు ఆన్లైన్ బిజినెస్ చేయాలి అనుకున్నా కూడా ఉంటుంది. ఆన్లైన్ బిజినెస్ అనేది ఇప్పుడు పెద్ద ఏమి ఎక్కువ లేదండి దీనికి. నేను చెప్పేది కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి మాత్రం పెద్ద ఆన్లైన్ బిజినెస్ అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు శారీస్ తీసుకుంటారు, వాళ్ళ దగ్గరున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి శారీ ఇచ్చి వర్క్ చేయించుకుంటారు తప్ప ఆ బ్లౌజ్ని మనకి ఆన్లైన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి రప్పించుకోవడం అనేది చాలా కష్టమైన పని. అది పెద్ద పాసిబుల్ అయ్యేది కూడా కాదనమాట. అందుకు ఎవరైనా ఒకవేళ మీరు తీసుకోవాలి అంటే కొంతమంది పాపం తెలియక తీసుకుని మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఇచ్చేసి రిటర్న్ లాస్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సగానికి సగం రేట్లకి వెళ్ళి వెనక్కి అమ్మేసి లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇందులోనూ తెలియక తీసుకునేవారు. తర్వాత వర్కులు రాక చాలా ఇబ్బంది పడి ఆ నాలుగు లక్షల మిషన్ ఎదురుగుండా పెట్టుకొని ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. సో అందుకని చెప్పి అలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా ఉంటారు. నాకు రీసెంట్గా ఒక ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారు కాబట్టి నేను ఈ వీడియో అయితే షేర్ చేశానండి. లేకపోతే ఈ వీడియో అనేది షేర్ చేద్దామని అనుకోలేదు అసలు. ఏదైనా మీరు మిషన్ పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు ఆలోచించి పెడితే బెస్ట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి మీకు. ఏంటనేసి అంటే ఇప్పుడు అంటే ఎవరైనా టైలరింగ్ చేసేవాళ్ళు అంటే ఎక్కువ టైలరింగ్ చేసేవాళ్ళు ఈ మిషన్ తీసుకోవచ్చు అనేసి అన్నాను కదా. ఇప్పుడు ఏదైనా ఒక బ్లౌజ్ మనం స్టిచ్ చేయాలి అనుకున్నామండి. ఆ బ్లౌజ్ స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు మనకి ఒక టూ అవర్స్ పెట్టి స్టిచ్ చేసామంటే ఒక టూ ఫిఫ్టీ అలా వస్తుంది అనమాట. ఆ టూ ఫిఫ్టీ ఇప్పుడు మనం ఒకసారి వెళ్ళి ఫోర్ ల్యాక్స్ దాని మీద పెట్టేసి మిషన్ తెచ్చేసుకుంటాం కదా. ఈ టూ ఈ ఫోర్ ల్యాక్స్ మనం సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుంది మనకి, అది కూడా ఆలోచించుకోండి, ఓకేనా. మీరు ఎప్పుడైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు మీరు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే లైనింగ్ల మీద పెట్టుకోండి, ఫాల్స్ల మీద పెట్టుకోండి, ఇంకా పెట్టికోట్స్ లంగాలు ఉంటాయి, ఇవన్నీ వీటన్నిటి మీద మీరు పెట్టుకోవచ్చు అనమాట, ఓకేనా. అంతేగాని ఇలాగా మిషన్స్ మీద మాత్రం మీరు ఎక్కువ పెట్టుబడి అనేది పెట్టకండి.
మీ చుట్టుపక్కల ఏరియాని చూసుకుని అప్పుడు మీరు స్టార్ట్ చేసుకోండి. ఏదైనా మిషన్ కొనుక్కోవాలి అనేసి అనుకుంటే ఆఫర్ పెడతారండి. ఆఫర్లు పెడుతున్నారు అనేసి అంటే వాళ్ళకి ఏదైనా ప్రాఫిట్ వస్తుందంటేనే కదా ఆఫర్ పెట్టేది. మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఈ వీడియో ఎందుకంటే చాలామంది లాస్ అవ్వకూడదు అని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొంతమంది కోపం కూడా రావచ్చు, వచ్చినా పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టు షేర్ చేయాలి కాబట్టి షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.